హలో అండి, welcome back to my video. So night after 12 ఏం జరుగుతుంది మా ఇంట్లో అనేది మీకు ఒక శాంపుల్ వీడియో చూపిద్దాం అనుకున్నాను. సో అవి గట్టిగా అరుస్తూ ఉంటే మేము లేసేస్తాం కదా, సో అప్పుడు తీసిన వీడియో ఇది. So please do watch. Hi Puri, hello. పడుకోరా మీరు?
మేము పడుకోము, మేము ఆడుకుంటాము. అదే మమ్మీ, అలా చెప్పు, మేము పడుకోమని.
ఏ మాటలు ఆడుతుర్రు? అయ్ కింద పడతావు పూరి.
నేను పడను, నేను ఆడుకుంటున్నాను. A B C D E F G H I J K L M N O P. ఇదేంటిది సాఫ్గా ఉంది, దీని సంగతి చూద్దాం. నమ్ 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 నమ్.
ఏయ్ అమ్మా చింపింది కథం.
అయ్య బాబాయ్ చూసేసింది.
ఫసక్ ఫసక్.
తొండే, నేను ఒప్పుకోను, నేను ఆడుకుంటున్నాను. ఈ అంకమ్మ ఇది ఇంకా ఇక్కడే ఉంది, ఆడుకోనివ్వట్లేదు నన్ను. నువ్వు ఆగబో వెళ్ళమన్నానా? ఓ అంటే ఓ వెళ్ళమన్నాను కదా, వెళ్ళు, నేను ఆడుకోవాలి. ఇక్కడే కూర్చుంది దయ్య పిల్ల. వీడెవడో ఏదో లాగుతున్నాడు.
వీళ్ళంతా ఈ బిజీలో ఉంటే రిక్కిగాడు మాత్రం ఫుల్ ఎంజాయ్ చేస్తున్నాడు, అటు ఇటు తిరిగి భలే చేస్తున్నాడండి. రిక్కిగాడు అయితే చాలా హ్యాపీగా ఉన్నాడండి, ఎందుకంటే వాడు మ్యాక్సిమం ఒక్కడే ఉంటాడు. చూడండి సైకిల్ తొక్కుతున్నాడు, ఇష్టం వచ్చినట్టు ఆడుతున్నారు. వీళ్ళంతా నిద్రకు వచ్చారు యాక్చువల్గా, అందుకనే అట్లా ఆటలు ఆడుతున్నారు, పక్కన కూర్చొని జోగు కొట్టాలని చెప్పి. వాడు చూడండి దునియా మొత్తం మందిరా భయ్ అన్నట్టుగా ఎంజాయ్ చేస్తుండు లైఫ్ని. ఇంకా వీళ్ళైతే బాగా వీళ్ళ ఆటలు చెప్పలేము. 12ంటికి ఈ గోల చూడండి, మా ఇల్లు ఎలా సందడిగా ఉంటుందో, పెళ్ళిళ్ళు ఉన్నట్టు ఉంటుంది రోజు నైట్ చూడాలి కానీ.
ఏయ్ ఈ రాయి ఏమన్నానా? అరే బన్నీ ఇస్తావా ఇవా?
ఫసక్ కొరికిండ్రా చూపి.
మేము చూపి మేము అలిగాము, హట్ అయ్యాము.
మమ్మీ దుప్పటి కొరికిండ్రు, సోఫా కొరికిండ్రు.
ఈరా నాకేరా, నువ్వీరా, నీ ఎంకమ్మా ఇస్తావా ఇవ్వా? నాది, ఆహా నాది.
ఓరి మీ దుంపల్లాగా మీరెక్కడ తయారయ్యారా బాబు.
వీళ్ళ అల్లరి ఎపిసోడ్ ఇంకా కంటిన్యూ అయితేనే ఉంటుందండి నైట్ అంతా. టోనీ గాడేమో వాటర్కి లేచి వచ్చాడు, రిక్కీ వాడు వచ్చాడు కదా అని బయటకు వచ్చేసాడు. ఇంకా ఇక్కడ ఒక దయ్యం పిల్ల పడుకుంది, కనిపిస్తుందా మిల్కీ? ఇది అర్ధరాత్రి దయ్యాలు ఉంటాయో లేదో కానీ ఇది మాత్రం ఖచ్చితంగా బయటే ఉంటుంది. ఫ్రంట్ లైనర్స్ అనమాట, రిక్కీ, చాక్లెట్, మిల్కీ, భైరవ్ గాడు. సో ఇంకా ఈ లంబు వాళ్ళైతే నైట్ అంతా బయటే తిరుగుతారు. ఇక ఇది ఒడవని ముచ్చట అనమాట. నైట్ 12 నుంచి ఇంకా మొదలు పెడితే 2-3 వరకు ఆడుతూనే ఉంటాయి, ఆడుతూనే ఉంటాయి, ఆడుతూనే ఉంటాయి. అస్సలు నిద్ర ఉండదు. ఏదో ఒక టైంలో లేచి చూడాలి. ఇంక ఇట్లా అన్నం అయినా ఎక్కడ పడితే అక్కడ పెడతారు. ఆకలి వేసినవి తింటాయి, వాటర్ తాగేటివి తాగుతాయి, ఆడుకునేటివి ఆడుకుంటాయి. కానీ ఏదన్నా దొరికినాయి అంటే మాత్రం ఆగమాగం చేసి పెడతాయి అనమాట. సో వాటికి దొరకకుండా జాగ్రత్తగా పెట్టుకోవాలి. కానీ ఎంత జాగ్రత్తగా పెట్టినా ఎక్కడో మైనస్ అయితేనే ఉంటుంది, మర్చిపోతూనే ఉంటాం, ఖరాబ్ చేస్తూనే ఉంటాయి. చూడండి ఎట్లా ఆడుతున్నాయి అసలు, ఎంత ఫ్రీగా ఆడుకుంటున్నాయి అంటే అసలు హ్యాపీ లైఫ్ వీలేదే అనిపిస్తుందండి. కొన్నిసార్లు అనిపిస్తుంటుంది మనం కూడా వాళ్ళ లెక్క ఫ్రీగా ఉంటే ఎంత బాగుండు కదా అని చెప్పి. చూడండి ఎంత బాగా ఆడుకుంటున్నాయి. ఇక ఆట అంటే అదేదో పెద్ద ఆట కాదు, ఇక అది దీన్ని కొరుకుడు, ఇది దాన్ని కొరుకుడు, ఇక అట్లనే ఉంటుంది. ఒకళ్ళు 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 చిన్నప్పుడు అంటించుకునే ఆట అని ఆడేటోళ్ళం కదా, అట్లనే అది దీన్ని కొరుకుతుంది, ఇది దాన్ని కొరుకుతుంది. లాస్ట్కి ఎక్కడో దేనికో బాగా తగిలి ఏం చేస్తుంది అంటే గట్టి గట్టి కొట్టుకుంటాయి. ఇక ఒక పెద్ద యుద్ధమే జరుగుతుంది. ఇక మేము అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు రావాలి. చూడండి అవి ఆడుకునేటివి ఆడుకోక మళ్ళీ దుప్పటి పట్టి చింపుతున్నాయి, అటొకటి ఇటొకటి. అది పట్టుకుంది కదా అని వీడు సక్కంగా కూర్చున్నాడు, ఆ బండిగాడు వీడు లాగుతున్నాడు. ఇదే పని. మళ్ళీ ఈ సక్కనోళ్ళకి భయాలు ఒకటి, ఏమన్నా అవుతుందా అని చుర్రుమంటే భయపడతాయి. నీ దుప్పటి పోయింది,
చింపేదాకా ఏం చేస్తున్నావు? కొట్టకుండా దుప్పటిపోయింది దుప్పటిపోయింది అంటున్నావు.
నువ్వు వచ్చి బెదిరించినట్టు చేయ వెళ్ళిపోతే.
ఏది? ఎవరు చింపేది?
అహో వాళ్ళిద్దరు చింపి అదిగో అక్కడికి వచ్చారు. Very good, very good.
దుప్పట్లు ఎందుకు చింపుతున్నావు? చింపేదాకా ఏం చేస్తున్నావు నువ్వు? దుప్పట్లు చింపుతాంటే చూస్తున్నావా?
ఉరిమి ఉరిమి మంగళం మీద పడిందంట. అట్లాగా వీళ్ళు చక్కగా తప్పించుకొని నా మీద నెట్టేశారు. మా అమ్మ చేతిలో నాకు షంటింగ్ పడింది. Anyway thank you for watching అండి. Please support me. Thank you so much.